హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డాలర్ ట్రీ అని చెప్పేసి ఒక గ్రాసరీ అవుట్లెట్ కి వచ్చాము. ఈ డాలర్ ట్రీలో ఒకప్పుడు అన్ని వస్తువులు ఏదైనా కానీ $1కే దొరికాయి.
అవునా, నిజమా?
కానీ ఇప్పుడు ఇన్ఫ్లేషన్ పెరిగిపోవటం వల్ల $1కి అయితే ఏమి దొరకట్లేదు. ఇప్పుడున్న రేట్లు ఏంటంటే $1.25 నుంచి $5 వరకు వస్తువులు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మనకి ఏ వస్తువు అయినా కానీ అదే రేంజ్ లో ఉంటది అనమాట. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏం ఉండదండి. ఇంట్లో వాడుకుండే అన్ని వస్తువులు మనకి ఇక్కడ దొరుకుతాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తప్పితే మిగతా అన్ని దొరుకుతాయి మనకి ఇక్కడ. చూస్తున్నారు కదా, కిచెన్ ఐటమ్స్ నుంచి snacks, toys, cleaning supplies, seasonal decoration items, party stuff ఏది కావాలన్నా మనకి ఇక్కడ దొరుకుతుంది. బడ్జెట్ లో పార్టీ డెకరేషన్ ఐటమ్స్ కానీ ఏదైనా గిఫ్ట్స్ కానీ కొనాలంటే ఇక్కడికి వస్తే సరిపోతుంది. ఈ షాప్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ ఏ అకేషన్ కైనా కానీ మనకి కావాల్సిన వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే మళ్ళీ అకేషన్ కి తగ్గట్లు మంచి మంచి ఆఫర్లు కూడా ఉంటాయండి ఈ షాప్ లో. ఇలాంటి షాపుల్లో ఒక వస్తువు కొనటానికి పోతే 10 వస్తువులు కొంటాము. ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ షాపులు అన్ని చోట్ల ఉంటే బాగుంటది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. Thanks for watching THEEJAA FAMILY VLOGS.